అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే అమలు చేస్తున్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో విడుదల చేసినటువంటి పథకాల డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మరొకసారి ఈ పథకాల డబ్బులు జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలను అమలు చేస్తూ రైతుల మన్ననలు అయితే పొందుతూ ఉన్నారన్నమాట. ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేశారు. ఇక గతంలో విడుదల చేసినటువంటి రైతు భరోసా, పీఎం కిసాన్ కానీ, ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇలా ఏదైనా సరే పథకాల డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరొకసారి ఈ పథకాల డబ్బులు అయితే వేస్తున్నారండి. ఈ ఎలక్షన్ తర్వాత అంటే మంగళ లేదా బుధవారం నుంచి కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.